నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. మద్యం దాగి బండి డ్రైవ్ చేయడము, వరుసగా ప్రమాదాలకు గురవడము, అయినా సరే ఓవర్ స్పీడ్లోనే రోడ్డు మీద వెళ్లడము, ఇవే పాస్టర్ Praveen Pagadala మృతికి కారణాలు. పాస్టర్ Praveen Pagadala ఎవరో చంపితే చనిపోలేదు, మద్యం దాగి డ్రైవ్ చేయడం వల్ల సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తేల్చారు.
Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption.
ఆయన ప్రయాణంలో స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా సుమారు నలభై దాకా సీసీటీవీ ఫుటేజెస్ ని పోలీసులు ప్రజల ముందు పెట్టారు. సెల్ ఫోన్ టవర్స్ ని ఆయన దారిలో మూడు సార్లు మద్యం షాపుల్లో మద్యం కొనుగోలు చేసి యూపీఐ పేమెంట్స్ చేయడాన్ని, పెట్రోల్ కొట్టించుకున్నప్పుడు చేసిన యూపీఐ పేమెంట్స్ ని, ఫైనల్ ప్రమాదం కంటే అంటే ఆయన మరణానికి దారితీసిన ప్రమాదం కంటే ముందు జరిగిన రోడ్డు ప్రమాదాల్ని, అప్పుడు ఆయనకు హెల్ప్ చేసిన వాళ్ళు చెప్పిన వివరాల్ని, రోడ్డు మీద ఆయన అదుపు తప్పి ప్రయాణించిన తీరుని, ఫైనల్ గా డెత్ కు దారితీసిన ప్రమాదం జరిగిన తీరుని, ఆయన శరీరం మీద బండి ఎందుకుందో ఫోరెన్సిక్ ఇచ్చిన రిపోర్ట్ని, పోస్ట్ మార్టం రిపోర్ట్ని, వీటినన్నింటినీ ఆధారాలుగా చేసుకుని పోలీసులు ఇది రోడ్డు ప్రమాదమే అని చెప్పి నిర్ధారించారు. ఇదే విషయాన్ని Eluru range I G Ashok Kumar press meet పెట్టి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Around forty to sixty కెమెరాస్లో మనకు ఎవిడెన్స్ దొరికిందండి. సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఆ గేట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్నీ మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది.
మార్చి ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లో తన రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఒంటరిగా ఆయన రాజమండ్రికి బయలుదేరారు. అదే రోజు నైట్ పదకొండు యాభై పన్నెండు మధ్య ఆయన ప్రమాదానికి గురయ్యారు. మర్నాడు మార్చ్ ఇరవై ఐదో తేదీ తెల్లవారుజామున స్థానికులు ఆయన బాడీని గుర్తించారు. అందరికీ ప్రవీణ్ పగడాలది సాధారణ మరణం కాదు, ఇది హత్య అయ్యుండొచ్చేమో అనే అనుమానాలు కలగడానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి దీంట్లో. ఊరికేనే ఇది అనుమానాస్పద మృతి అని చెప్పి ఎవరు చెప్పలేదు. ఆయన బాడీ మీద బైక్ ఉంది, ఎవరో సరిగ్గా ప్లేస్ చేసినట్లు ఆ బైక్ పొజిషన్ అట్లా ఉంది. సాధారణంగా చెల్లాచెదురుగా పడిపోవాలి కదా యాక్సిడెంట్ జరిగితే, ఇలా ఎలా ఉంటుంది అనే డౌట్స్ మొదలయ్యాయి. ఆయన ముఖం మీద తప్ప శరీరం మీద ఎలాంటి గాయాలు కనిపించలేదు. మేజర్ గాయాలు ముఖం మీద మాత్రమే గాయాలు ఉన్నాయి. అవి ఎవరో కొట్టడం వల్ల అయిన గాయాలు అని చెప్పి అనుమానించారు. అలాగే టీ షర్ట్ మీద ఎవరో పాద ముద్ర లేకపోతే షూతో ఒక తొక్కితే ఎలా ఉంటుందో అలాంటి ఒక గుర్తు కనిపించింది. డెత్ స్పాట్లో కొన్ని కర్రలు విరిగిపోయినవి, దాని మీద కొన్ని రక్తపు మరకలు ఇలాంటివి కూడా కనిపించాయి. సో బండి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా నీట్గా బండి ఉంది, ఒక్క హెడ్ లైట్ పగిలిపోవడం తప్ప బండి కండిషన్ చాలా బాగుంది. ఇవన్నీ చూసి చాలా అనుమానాలు వచ్చాయి, ఎవరికైనా అనుమానాలు వస్తాయి. సో పైగా ఆయన మతం విషయంలో చాలా మందితో వాదనలు పెట్టుకున్న వ్యక్తి, మతం విషయంలో చాలా చర్చలు చేసిన వ్యక్తి. సోషల్ మీడియాలో ఆయన్ని చంపేస్తాము అని చెప్పి బెదిరింపులు కూడా ఫేస్ చేశారు. నన్ను చంపకండి అని చెప్పి కొద్ది రోజుల ముందే ఆయన క్షమాపణలు కూడా కోరాడు. అవన్నీ కూడా వైరల్ అయ్యాయి. సో వీటన్నిటి కారణంగా జరిగింది సాధారణ ప్రమాదం కాకపోవచ్చు, ఇది దీని వెనుక ఇంకేదైనా కుట్ర ఉండుండొచ్చు, లేకపోతే ఇంకెవరైనా కుట్ర పన్ని ఆయన్ని హత్య చేసి ఉండొచ్చు అనేలాంటి అనుమానాలు మొదలయ్యి ఇదొక మిస్టరీ డెత్గా అందరూ చూశారు. ఇవే డౌట్స్తో నేను కూడా గతంలో వీడియో చేశాను. ఆ అనుమానాలన్నీ క్లియర్ చేయాలి అని చెప్పి పోలీసులకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదే కన్క్లూజన్తో ఆ వీడియో ఉంటుంది, చూడండి ఒకసారి. ప్రధానంగా ప్రభుత్వం పనిచేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి. చాలా నిష్పక్షపాతంగా ఈ కేసుని విచారణ చేసినప్పుడు అనుమానాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్ని అనుమానాల నేపథ్యంలోనే ముందుగా రోడ్ యాక్సిడెంట్గా నమోదైన ఈ కేసుని ఆ తర్వాత పోలీసులు అనుమానాస్పద మృతిగా నమోదు చేసి పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేట్ చేశారు. ఏపీ పోలీసులు ఈ కేసు మీద ఎంత ఎఫర్ట్స్ పెట్టారు అనే విషయాన్ని అక్కడ అశోక్ కుమార్ గారు చేసిన ప్రజెంటేషన్ చూసినా లేకపోతే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేసిన తీరు చూసినా మనకు అర్థమైపోతుంది. ఇది క్లియర్ కట్ యాక్సిడెంట్ అని చెప్పి వాళ్ళు తేల్చి చెప్పారు. అందుకే జరిగింది సెల్ఫ్ యాక్సిడెంట్ అని చెప్పి నోటి మాటతో చెప్పలేదు. అనేక సీసీటీవీ ఫుటేజ్లతో ఆ విషయాన్ని నిర్ధారించుకున్నారు. యూపీఐ పేమెంట్స్ని క్రాస్ చెక్ చేశారు. అలాగే సైంటిఫిక్ ఎవిడెన్స్ని కూడా వాళ్ళు నిర్ధారించుకున్నారు. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ లేకపోతే ఫోరెన్సిక్ ఇచ్చిన నివేదిక కానీ వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఫైనల్గా నిర్ధారించారు.
Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen.
Praveen Pagadala మరణానికి కారణమైన ఆ ప్రమాదం గురించి చూస్తే ఆ ప్రమాద స్థలానికి ఆయన చేరుకున్నప్పుడు ఆయన బండి స్పీడు డెబ్బై కిలోమీటర్లు ఉంది అని చెప్పి నిర్ధారించారు. దాన్ని ఎట్లా నిర్ధారించింది కూడా చెప్పారు. అంటే టోల్ ప్లాజా దగ్గర రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ని, ఆ తర్వాత యాక్సిడెంట్ జరిగినప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ని చూస్తే కనుక బండి డెబ్బై కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తోంది అని చెప్పి అక్కడ నిర్ధారించారు.
Approximate speed of vehicle వచ్చేసి seventy kilometre per at the time of incident. అంటే మనం ఎలా క్యాలిక్యులేట్ చేసాము? Distance between the toll plaza and time taken to cover the distance, దాని మీద మనం అప్రాక్సిమేట్ స్పీడ్ క్యాలిక్యులేట్ చేసాం. అంటే at the time of incident వాళ్ళు దాదాపు డెబ్బై కిలోమీటర్ పర్ అవర్లో వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారు, which is high speed.
బండి హై స్పీడ్తో వెళ్తోంది, రోడ్డు పక్కనున్న కంకర మీద నుంచి బండి వెళ్ళింది. అప్పుడు స్లిప్ అయ్యి ఆ రోడ్డు అర్ధచంద్రాకారంలో ఉండడం వల్ల బైక్ ఎగిరి పాస్టర్ మీద పడింది. అప్పుడు తలకి ముఖానికి బలమైన గాయాలయ్యి స్పాట్ డెత్ జరిగింది అని చెప్పారు.
తర్వాత ఈ కరువు గుంత కూడా చూస్తే ఏడు ఫీట్ ఆల్మోస్ట్ పైనుంచి చూస్తే ఏడు అడుగులు ఉంది. అది ఒక అర్ధచంద్రాకారంలో ఉంది. అంటే వన్స్ మనిషి పడిపోయిన తర్వాత ఆ మోటార్ సైకిల్ అర్ధచంద్రాకారంలో ఇలా ట్రావెల్ చేసి ఎగిరెళ్ళి వారి మీద పడడానికి అవకాశం ఉంది అని వారు ఒపీనియన్ ఇచ్చారు. కండిషన్ ఆఫ్ the road కూడా మోటార్ సైకిల్ ఎందుకు పైన పడింది, వారి మీద పడింది అంటే వచ్చిన తర్వాత జారారు, పడిపోయారు. ఆ కండిషన్ ఇట్లా కర్వ్ షేప్లో ఉండడం వల్ల మోటార్ సైకిల్ ఎగిరి వారి మీద పడింది. తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్.
ఈ వివరణతో మనకు డెత్ స్పాట్లో అసలు ఏం జరిగింది అనే క్లారిటీ వచ్చేస్తుంది. ఇలాంటి డెత్కి దారితీసిన కారణాలు ఏంటి, అసలు ఎందుకు అలాంటి డెత్ జరిగింది అనే కారణాలు దీనికంటే వెనక్కి వెళ్ళి చూస్తే ముఖ్యంగా మద్యం దాగి బండి డ్రైవ్ చేయడం అనేది ప్రెస్ మీట్ ద్వారా పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. ఎందుకు అంటే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళే దారిలో ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మొత్తం మూడు సార్లు ఆయన మద్యం కోసం ఆగి మద్యం కొనుక్కున్నారు.
కానీ ఆ రోజు మీరు అబ్జర్వ్ చేస్తే త్రీ టైమ్స్ He consumed liquor according to the evidence. అందువల్ల ఎక్కువసేపు జర్నీ చేయడం, ఆ రోజు ఎండ ఉండడం, అవన్నీ కంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు.
యూపీఐ ద్వారా పేమెంట్స్ చేశారు. ఏ ఏ మద్యం షాపులో ఆయన ఏ ఏ పేమెంట్స్ చేశారు, ఏ ఏ బ్రాండ్ మద్యం కొన్నారు అనే విషయాలను కూడా వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిర్ధారణ చేశారు.
సో సిక్స్ యూపీఐ పేమెంట్ చేశారు during journey. Four U P I payments C C T V ఫుటేజెస్తో Tally అయింది. అంటే వారు వైన్ షాప్కి వెళ్ళారు, కొన్ని షాపులకు వెళ్ళారు, ఆ ఫోర్ యూపీఐ పెట్రోల్ బంక్ కూడా వెళ్ళారు, అవన్నీ మనకు టాలీ అయినాయి. ఇక సెల్ ఫోన్ టవర్ లొకేషన్స్ అంటే వారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు కంటిన్యూస్గా ట్రాక్ ఉంది. టైం లైన్ వారు విజయవాడ హైదరాబాద్ విజయవాడలో బ్రేక్ అయ్యారు, త్రీ డేస్ అక్కడ ఆగి త్రీ అవర్స్ అక్కడ ఆగింది, మళ్ళీ జర్నీ కమెన్స్ అయ్యి టవర్ లొకేషన్స్ అన్ని కరెక్ట్గా వచ్చాయి మనకి. ఇంకోటి ఏంటంటే ట్వెల్త్ థర్టీన్త్ మార్చ్లో వారు ఇక్కడ స్థలం ఖరీదు గురించి వారు వచ్చారు. అప్పుడు కూడా టూ యూపీఐ పేమెంట్స్ చేశారు సుధా వైన్స్ అని లాలచెరువులో, అది కూడా వెరిఫై చేశాం. కాబట్టి ఇవన్నీ కన్ఫర్మ్ that ఈ డేటా అంతా వారి మన ఎవిడెన్స్ ఏదైతే గ్యాదర్ చేశామో సీసీటీవీ ఫుటేజ్ విట్నెస్ చెప్పిన దానికి ఈ టెక్నికల్ డేటా కూడా మనకు మ్యాచ్ అయింది.
కేవలం సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే కాకుండా ఆ మద్యం షాపులకు వెళ్ళి అక్కడ ప్రవీణ్ పగడాల అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ అయిందా డబ్బు, ఎందుకంటే వేరే వ్యక్తులను కూడా అక్కడ పెట్టి ఇంకేదైనా చేసి ఉండొచ్చు కదా అనేలాంటి అనుమానాలు కూడా వచ్చాయి. కాబట్టి నిజంగా ప్రవీణ్ పగడాలనే కొన్నారా అనేది అలా కూడా నిర్ధారించుకున్నాము అని చెప్పి పోలీసులు చెప్పారు. అందుకే ఆయనే చెల్లింపులు చేశారు అని చెప్పి ఇక్కడ నిర్ధారించుకున్నారు.
సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఆ గేట్, వారు నడుస్తున్న వ్యక్తి, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఫేషియల్ మ్యాచెస్ అన్నీ మనకు మ్యాచ్ అయినట్టుగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది.
అయితే ఆయన మద్యం తాగుతున్నట్లు ఎక్కడా సీసీటీవీ ఫుటేజ్లో కానీ ఇతర వీడియోస్లో కానీ ఎక్కడా లేదు, అలాంటివి ఏవి పోలీసులు చూపించలేదు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో మాత్రము మద్యం తాగినట్లు నిర్ధారణ అయింది అని చెప్పి చెప్పారు.
Next post mortem examination by the team of doctors. మీకు అందరికీ తెలుసు, post mortem was conducted by team of doctors under videography. Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen.
పోలీసులు బయటపెట్టిన ఫుటేజ్ ప్రకారం ప్రవీణ్ పగడాల ఆ పదమూడు గంటల ప్రయాణంలో మూడు సార్లు రోడ్డు ప్రమాదాలకు గురయ్యారు కదా, మూడు సార్లు కూడా హై స్పీడ్ వల్ల ఆయన పడిపోయారు అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్లు చెప్తున్నాయి. హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు ఆయన కోదాడ దగ్గర ఆగి శ్రీ ఆదిత్య వైన్స్లో సరిగ్గా రెండు యాభై ఎనిమిదికి మద్యం కొని ఆ తర్వాత బయలుదేరిన తర్వాత జగ్గయ్యపేట దగ్గర మూడు ఇరవైకి ఫస్ట్ ప్రమాదానికి ఆయన గురయ్యారు. అంటే మద్యం కొన్న కాసేపటికే ప్రమాదం జరిగింది. ఫస్ట్ ప్రమాదం ఒక లారీని ఓవర్టేక్ చేయబోయి ఆయన కింద పడిపోయారు.
జగ్గయ్యపేట దగ్గర వారు కింద పడిపోవడం జరిగింది, చూశారు కదా.
డేంజరస్గా డ్రైవ్ చేస్తూ కింద పడిపోవడం జరిగింది. ఒక లారీని పాస్ అయ్యారు.
వెంటనే ఒక బస్సు వచ్చింది. ఆ బస్ డ్రైవర్ అలర్ట్గా ఉండడం వల్ల ఆయన పెద్ద ప్రమాదం నుంచి ఇక్కడ ఫస్ట్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నారు. మూడు ఇరవైకి ఫస్ట్ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డారు కదా, మరో అరగంటలోనే అంటే సరిగ్గా మూడు యాభై మూడుకి ఆయన చీలకల్లు టోల్ ప్లాజా దాటిన తర్వాత కీసర్ దగ్గర రెండో యాక్సిడెంట్ జరిగింది. హై స్పీడ్ వల్ల ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు చూపించారు.
ఇప్పుడు కీసర టోల్ విలేజ్ దగ్గర సెకండ్ యాక్సిడెంట్ అయింది. ఇక్కడ చూడొచ్చు మీరు క్లోజ్ వ్యూ. చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నారు వెహికల్ని. స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వేగంగా వచ్చి కంట్రోల్ తప్పి అక్కడ బూత్ని గుద్దుకొని పడిపోయారు. ఇక్కడే వారి వెహికల్ హెడ్ లైటు ఇవన్నీ బాగా డ్యామేజ్ అయినాయి. ఇక్కడ మెడికల్ స్టాఫ్, ఒక టోల్ ప్లాజా దగ్గర ఉండే మెడికల్ స్టాఫ్ అంబులెన్స్ కూడా అక్కడికి వెళ్ళింది. పారామెడికల్ స్టాఫ్ కూడా వెళ్ళి వాళ్ళకి ఆయనకి హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. చూడండి వస్తున్నారు, ఎంత స్పీడ్గా వస్తున్నారో చూడండి, చాలా వేగంగా వస్తున్నారు. వచ్చి పడిపోయారు. చూడండి అక్కడ దుమ్ములు వేసింది చూడండి, పడిపోయారు. పడిపోయిన తర్వాత చాలాసేపు అక్కడే ఉన్నారు. అది చూసి అక్కడ టోల్ ప్లాజా దగ్గర ఉన్న అంబులెన్స్ నెక్స్ట్ ఫుటేజ్లో మనకు కనిపిస్తుంది. చూడండి వారి హెల్మెట్ అంతా కనిపిస్తూ ఉంది మనకి.
ఇక్కడ ఆయన వెహికల్ హెడ్ లైట్ పగిలిపోయింది. పారామెడికల్ స్టాఫ్, అంబులెన్స్ ఆయనకి హెల్ప్ చేయడానికి వచ్చారు అని చెప్పి పోలీసులు చెప్పారు. ఇక్కడ
చూడండి పారామెడికల్ స్టాఫ్ వెళ్తున్నారు అక్కడికి, వారిని హెల్ప్ చేయడానికి వెళ్తున్నారు. వారికి హెల్ప్ చేయడానికి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి అంబులెన్స్ కూడా వెళ్ళింది అక్కడికి. కానీ వారు పెద్దగా ఫస్ట్ ఎయిడ్ తీసుకోవడానికి నిరాకరించారు. నేను బాగానే ఉన్నానని చెప్పేసి వెంటనే అక్కడి నుంచి బయలుదేరారు. ఈ ఇన్సిడెంట్లోనే వారి మోటార్ సైకిల్ ఫ్రంట్ లైట్ పగిలిపోవడం, కొంచెం డ్యామేజ్ అనేది ఈ ఇన్సిడెంట్లోనే వారికి జరిగింది.
రెండో యాక్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఆయన ఎక్కడ విశ్రాంతి తీసుకోలేదు, ఫస్ట్ ఎయిడ్ కూడా తీసుకోకుండా అక్కడి నుంచి బయలుదేరిపోయారు. తర్వాత విజయవాడ దగ్గరలో ఉండే గుంటుపల్లిలో బండి సరిగా డ్రైవ్ చేయలేని కండిషన్లో కాసేపు రోడ్డు పక్కన ఆయన ఆగిపోయి ఉన్న ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది. ఆ తర్వాత గొల్లపూడిలో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించుకుని యూపీఐ పేమెంట్ ఆయన చేశారు. సో పెట్రోల్ కొట్టిన యువకుడితో పోలీసులు మాట్లాడి సాక్ష్యాధారాలని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇక్కడ ఆయన తన బండి హ్యాండిల్ అనుకుని పెట్రోల్ నాజిల్ హ్యాండిల్ని పట్టుకోవడం అనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. పోలీసులు ఆయన తాగి మైకంలో ఉన్నారు అనే విషయాన్ని ఈ విజువల్ చూపించడం ద్వారా నిరూపించారు. ఐదు గంటలకు విజయవాడ స్వాతి జంక్షన్కి ఆయన వచ్చారు. దుర్గగుడి ఫ్లైఓవరు అలాగే వారధి ఫ్లైఓవరు స్క్రూ బ్రిడ్జ్ మీదుగా ఆయన ట్రావెల్ చేశారు. ఫైవ్ ఫిఫ్టీన్ నుంచి ఎయిట్ ఫార్టీ సెవెన్ మధ్య Praveen Pagadala విజయవాడ రామవరప్పాడులో ఉన్నారు అని చెప్పి పోలీసులు చెప్పారు. రామవరప్పాడులోనే ఆయన మూడోసారి ప్రమాదానికి గురయ్యారు. మూడోసారి ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ ని బయట పెట్టలేదు. ఆ విజువల్స్ తీసుకునే అవకాశం లేకుండా పోయింది, అవి నమోదు అవ్వలేదు రకరకాల కారణాలతో అని చెప్పి దానికి సంబంధించి వివరణ ఇచ్చారు. రామవరప్పాడులో ప్రమాదం జరగడాన్ని ఒక ఆటో డ్రైవర్ గమనించి విజయవాడ సిటీ ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావుకి ఇన్ఫార్మ్ చేస్తే సుబ్బారావు వచ్చి ఆయన్ని పక్కకి తీసుకెళ్లి కూర్చోబెట్టి బండి నెంబరు Praveen Pagadala కనిపించేలాగా ఆయన ప్రమాదాన్ని నిర్ధారించడానికి ఫోటో తీశారు అని చెప్పి కూడా ఇక్కడ అశోక్ కుమార్ చెప్పారు. పోలీసుల ప్రెస్ మీట్ కంటే ముందే ఈ పర్టికులర్ ఫొటోస్ బయటకు వచ్చాయి. అంటే ఆయన పక్కన కూర్చొనున్న, బండి పక్కన కూర్చొనున్న ఫొటోస్ బయటకు వచ్చాయి. వీటిని చూసిన వాళ్ళు అతను ప్రవీణ్ పగడాల కాదు, అంత దగ్గర నుంచి ప్రవీణ్ పగడాలని యాక్సిడెంట్ కంటే ముందే ఎందుకు ఫోటో తీస్తారు ఎవరైనా అనే డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేశారు. అవి జెన్యూన్ డౌట్స్ కూడా అప్పుడు. ఇప్పుడు ఆ డౌట్స్కి ఒక క్లారిటీ వచ్చింది. అంటే ఆ ఫోటో తీసిన వ్యక్తి ట్రాఫిక్ ఎస్ఐ అనే విషయాన్ని ఇక్కడ స్వయంగా అశోక్ కుమార్ గారు చెప్పడం వల్ల.
ఈ రెండు ఫొటోస్ మన ట్రాఫిక్ ఎస్ఐ గారు తీసిన పిక్చర్స్ మనకు దొరికాయి. ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్, ఈ చెట్లు, ట్రాఫిక్ మూవ్మెంట్ వల్ల మనకు కరెక్ట్ సీసీటీవీ ఫుటేజ్ దొరకలేదు. వారు కింద పడిపోయారు, ఇక్కడ వచ్చి కింద పడిపోయారు. అప్పుడు అక్కడున్న ఆటో డ్రైవరు వీరి కండిషన్ అబ్జర్వ్ చేసి ట్రాఫిక్ ఎస్ఐ విజయవాడ సిటీ సుబ్బారావు గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సుబ్బారావు గారు వచ్చి మీరు ట్రావెల్ చేయలేని పరిస్థితిలో ఉన్నారని వారికి అడ్వైజ్ కూడా చేశారు. తీసుకొచ్చి కొంతసేపు అక్కడ కూర్చోబెట్టిన తర్వాత వారు వెళ్ళి అక్కడే ఆ గడ్డిలో, ఆ పార్కులో వెళ్ళి దాదాపు two two and half hours అక్కడే పడుకొని నిద్రపోయారు. సార్, మీరు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు, మీ హెడ్ లైట్ కూడా పగిలిపోయి ఉంది, దయచేసి ఇక్కడ ఆగిపోండి, ప్రయాణం చేయొద్దు, ఇక్కడ రెస్ట్ తీసుకోవడం లాడ్జ్లో ఉండని కూడా వారికి అప్పీల్ చేశారు. అప్పీల్ చేస్తే కూడా వారు సరే సరే అంటూనే వారు అక్కడ పక్కకి వెళ్ళిన సమయంలో బండి స్టార్ట్ చేసుకొని వారు అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది.
అలాగే మద్యం షాపుల దగ్గరికి వెళ్ళి మద్యం కొన్న వ్యక్తి కూడా ఎవరో అనే ప్రచారం కూడా చాలా విస్తృతంగా జరిగింది. అది ప్రవీణ్ పగడాల కాకపోవచ్చు, ఆయన లాంటి టీషర్ట్ వేసుకున్న ఇంకెవరో కావచ్చు అనే ప్రచారం కూడా జరిగింది. ఆ అనుమానాలకు కూడా ఇక్కడ పోలీసులు చెక్ పెట్టారు. ఎందుకంటే ఆయన మద్యం షాపుల్లోకి వెళ్ళినప్పుడు యూపీఐ పేమెంట్స్ ద్వారా ఒక నిర్ధారణ జరిగింది. అలాగే ఫుటేజ్ని మళ్ళీ నిర్ధారణ చేసుకోవడానికి ఫోరెన్సిక్కి పంపించాం మేము. ఫోరెన్సిక్ నిపుణులు కూడా వీటిని డీప్గా అనలైజ్ చేసి ఆయన ప్రవీణ్ పగడాలని అని చెప్పి నిర్ధారించారు అని చెప్పారు. ఆయన హైదరాబాదు, కోదాడ, ఏలూరు ఈ ఈ మూడు చోట్ల మద్యం దుకాణాలకు వెళ్ళి మద్యం కొన్నారు. ఏలూరులో ఆయన మద్యం కొన్నప్పటికే ఆయన కళ్ళజోడు పగిలిపోయి ఉండడాన్ని కూడా పోలీసులు ఐడెంటిఫై చేశారు సీసీటీవీ ఫుటేజ్లో. రెండోసారి ప్రమాదం జరిగినప్పుడు ఆయన బండి హెడ్ లైట్ పగిలిపోయింది. అప్పుడే ఈ ప్రయాణాన్ని కనుక ఆయన ఆపేసి రెస్ట్ తీసుకుని మరుసటి రోజు వెళ్దాంలే అని అనుకుని ఉంటే కనుక అసలు ఇదంతా జరిగేది కాదు. రామవరప్పాడులో మూడోసారి ప్రమాదం జరిగిన తర్వాత ఎస్ఐ సుబ్బారావు మీరు ప్రయాణం ఆపేసి ఇక్కడే రూమ్ తీసుకుని మరుసటి రోజు వెళ్ళండి అని చెప్పి ఆయనకి సజెస్ట్ చేశారంట. అయినా సరే ఆయన వినకుండా ఆ రోజు రాత్రే తొమ్మిది గంటల టైంలో ఆయన విజయవాడ నుంచి రాజమండ్రికి బయలుదేరారు.
అండ్ హైవే మీద క్లియర్గా వారు బ్లింకర్ తోటి వారు ట్రావెల్ చేస్తున్నారు.
పదకొండు పన్నెండు.
ఇది పదకొండు పన్నెండుకి మళ్ళీ మనకి లెవెన్ థర్టీ, ఇది జస్ట్ బిఫోర్ the accident. కొంచెం వెనకెళ్ళమ్మా, వెనకెళ్ళు వెనకెళ్ళు వెనకెళ్ళు. చూడండి, పది నిమిషాల ముందర యాక్సిడెంట్ ముందర మనకు వైన్ షాప్లో కనిపించిన వ్యక్తి, మధ్యాహ్నము మనకు డే లైట్ ఉన్నప్పుడు వేసుకున్న డ్రెస్లో కనిపించిన వ్యక్తి, ఈ టోల్ ప్లాజా దగ్గర ten minutes before his death కనిపిస్తున్న వ్యక్తి సిమిలర్ అని చెప్పడానికి ఇది ఒక స్ట్రైకింగ్ ఎవిడెన్స్ మనకి. వెహికల్స్కి gap you can clearly observe.
క్లియర్ కనిపిస్తూ ఉందండి. హెల్మెట్ పైన రిఫ్లెక్షను అవన్నీ మనకు కనిపిస్తున్నాయి. క్లోజ్గా మీరు అబ్జర్వ్ చేస్తే స్లైడ్ అయిపోయారు. ఇక్కడ నుంచి వారు స్లోగా పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు చూడండి, వెనక వారు స్లైడ్ అవుతున్న టైంలో వెనకున్న వెహికల్కి వారికి డిస్టెన్స్ మీరు అబ్జర్వ్ చేశారు కదా, లాట్ ఆఫ్ డిస్టెన్స్ ఉంది.
ఫైనల్ యాక్సిడెంట్ అనేది వేరే వెహికల్ ఢీకొనడం వల్ల జరుగుంటే ఖచ్చితంగా ఈయన ప్రయాణించిన రాయల్ ఎన్ఫీల్డ్ వెహికల్కి ఆ బండికి సంబంధించి లేదా ఆ వెహికల్కి సంబంధించి పెయింట్ అంటుకొని ఉండేది, లేదా డెంట్ అయినా పడి ఉండేది. అక్కడ వెళ్ళిన కార్కి ఈ యాక్సిడెంట్కి గురైన బండికి చాలా డిస్టెన్స్ కూడా ఉంది అని చెప్పి పోలీసులు ఎస్టాబ్లిష్ చేశారు. ఆయనే మద్యం మత్తులో హై స్పీడ్లో డ్రైవింగ్ చేయడం వల్ల మాత్రమే ఇలా యాక్సిడెంట్కి గురయ్యారు అని చెప్పి ఫైనల్గా తేల్చారు. అలాగే ప్రవీణ్ పగడాల మృతి మీద అనుమానాలు వ్యక్తం చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఏ ఇతర సాక్ష్యాలను కూడా ఇవ్వలేదు అని పోలీసులు చెప్పారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా అనుమానాలు ఏవి వ్యక్తం చేయలేదు అని చెప్పి చెప్పారు. ప్రవీణ్ పగడాల మనిషి జీవితం మీద, మనిషి విలువ మీద చాలా చాలా గొప్ప గొప్ప ప్రసంగాలు చేశారు. మనిషిని మతంగా కాదు మనిషిగా చూడాలి అని చెప్పి ఆయన చెప్పిన మాటలు విపరీతంగా వైరల్ అయ్యాయి. చనిపోకముందు ప్రవీణ్ పగడాల క్రైస్తవులకు మాత్రమే తెలుసు, కానీ చనిపోయిన తర్వాత ఆయన ప్రసంగాలు బయటికి రావడం వల్ల చాలా ఎక్కువ మందికి ఆయన తెలిసారు. సో ఈ మొత్తం ఎపిసోడ్ ఒక పెద్ద అలజడిని క్రియేట్ చేసింది. ఫైనల్గా పోలీసులు ఇది వాస్తవం అని చెప్పి చెప్పారు. తాగి డ్రైవ్ చేయడం అనేది ఎప్పుడూ ప్రమాదకరము, మద్యం మత్తులో డ్రైవ్ చేయడము అంటే మృత్యుని వెళ్ళి కౌగిలించుకున్నట్లే అని చెప్పి ప్రవీణ్ పగడాల మృతి మనకు తెలియజేస్తుంది. సో ఆయన ఎంత మంచి ప్రసంగాలు ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఎంతమంది జీవితాలను ప్రభావితం చేస్తుండొచ్చు, కానీ ఈరోజు మద్యం తాగి ప్రయాణం చేయడం ద్వారా చాలామంది జీవితాల్లో ఆయన విషాదాన్ని నింపారు. ఒక పెద్ద అలజడికి కారణమైంది ఆయన మృతి. ప్రవీణ్ పగడాల డెత్ స్పాట్ దగ్గర ఆ కట్టెల మీద బ్లడ్ ఎలా పడింది అనేది ఈరోజు పోలీసులు క్లియర్గా చెప్పలేదు. దానికి కారణం ఏంటి అనేది ఏమైనా పోలీసుల ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఏమైనా ఉందా, ఉంటే అది కూడా చెప్తే బాగుండేది అని చెప్పి అనిపించింది. ఆ ఒక్కటి తప్ప నేను చేసిన వీడియోకి దీనికి కంపేర్ చేస్తే మిగిలిన డౌట్స్ అన్నిటికీ కూడా ఒక క్లారిటీ వచ్చింది. అలాగే ఆయన షర్ట్ మీద ఉన్న పాదముద్ర లేకపోతే ఆ షూ గుర్తు ఎవరిది అనేది కూడా, ఎందుకంటే ఆయన పదే పదే యాక్సిడెంట్స్కి గురవడం వల్ల ఏదో ఒక యాక్సిడెంట్లో ఆయన కింద పడిపోవడం వల్ల ఆ మరక అనేది అంటుండొచ్చేమో అనేది నాకు అర్థమైన విషయం. మీకు ఇంకేమైనా కొత్త కొత్త అనుమానాలు ఉన్నాయా, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.